రాముడు దేవుడా, యేసుక్రీస్తు దేవుడా అనే ఒక ప్రశ్న మనకు ఎదురైతే మనం ఏం సమాధానం చెప్పాలి? అన్యజనులు బాధపడతారని, మన బంధువులు, మన స్నేహితులు, మిత్రులు వారు మన మీద ద్వేషం పెట్టుకుంటారని, యేసుక్రీస్తు దేవుడేనండి, రాముడు దేవుడేనండి, హిందువులకు రాముడు దేవుడు, క్రైస్తవులకు యేసుక్రీస్తు దేవుడు అని చెప్పాలా? లేక యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు, ఎందుకంటే ఆయన మాత్రమే ఈ భూమి మీద ఉన్న మనుష్యుల పాప పరిహారార్థమై సిలువ వేయబడి రక్తము కార్చి పాపమును జయించి మరణమును జయించి మృతుడై సమాధిలో పెట్టబడి మూడవ దినాన సజీవంగా లేచిన దేవుడు, మరణాన్ని కూడా గెలిచిన దేవుడు అని మనం సాక్ష్యం చెప్పాలా? ఈ రోజున మనం సేవకులం, దేవుడు మనల్ని ఎందుకోసం ఎన్నుకున్నాడు? అన్యజనులను సంతోషపెట్టడానికి, బంధువులను సంతోషపెట్టడానికి, స్నేహితులను సంతోషపెట్టడానికి అయితే కాదు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని ప్రతి చోట 10 మందిలోనైనా, ఒక్కరిలోనైనా, బంధువుల మధ్య అయినా, స్నేహితుల మధ్య అయినా, ఎక్కడైనా ఈ సాక్ష్యం చెప్పడానికే కదా మనల్ని ఎన్నుకున్నది. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రబుద్ధులు బయలుదేరి రాముడు హిందువులకి దేవుడండి, యేసుక్రీస్తు క్రైస్తవులకి దేవుడండి అంటే రాముడు హిందువులకి దేవుడేనా అంటే ఆ విషయం నువ్వు ఒప్పుకుంటున్నావా? అంటే ఆయన వారందరినీ పరలోకానికి చేర్చగలిగిన కెపాసిటీ ఆయనకు ఉందా? రాముడు దేవుడని అనుకుంటున్నారు, ఓకే, మరి అన్యజనుల మధ్యలోకి వెళ్ళి మనం ఎందుకు సువార్త చెప్పాలి? అన్యజనులకి యేసుక్రీస్తే దేవుడని ఎందుకు ప్రకటించాలి? అసలు దేవుడు మనల్ని ఎన్నుకున్నది ఎందుకు? హైందవులకు రాముడు దేవుడు, క్రైస్తవులకి యేసుక్రీస్తు దేవుడు అని చెప్పడానికా? అలా చెప్పినప్పుడు ఇంకెందుకు నువ్వు సువార్త ప్రకటించడం? ఇంకెందుకు అన్యజనులు క్రీస్తు దగ్గరికి రప్పించడం? వాళ్ళకి దేవుడు ఉన్నాడుగా, వాళ్ళ దేవుడు వాళ్ళని ఎక్కడ చేర్చాలో అక్కడ చేర్చుకుంటాడుగా. వాళ్ళకి ఆయన దేవుడు అని నీ నోటితో ఒప్పుకున్న తర్వాత నువ్వు సువార్త ప్రకటించడానికి కానీ, క్రీస్తు సేవ చేయడానికి కానీ, యేసుక్రీస్తు ప్రభు వారి సేవకుడిగా ఉండడానికి కానీ అస్సలు ఏమాత్రం అర్హత నీకు లేదు. ఇంకా నువ్వు ఎప్పుడో సేవకుడిగా చచ్చిపోయావు, నువ్వెప్పుడో ఆత్మీయతను వదిలేసావు. యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, గొర్రె చర్మము కప్పుకున్న తోడేళ్ళు అంటాడు. అసలు గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు ఏంటబ్బా అని ఆలోచిస్తే, ఇదిగో నిజమే, ఇప్పుడు ఆ ప్రబుద్ధులు మన కళ్ళకు కనబడుతున్నారు. పైకేమో యేసుక్రీస్తు సేవకులం, మేము నిజమైన సేవకులం, వాక్యం బాగా మాకు అర్థమైపోతుందని పైకి భక్తి గలవారుగా కనబడుతూ లోపల తోడేళ్ల స్వభావాన్ని కలిగి యేసుక్రీస్తు క్రైస్తవులకి మాత్రమే దేవుడు, హిందువులకి రాముడు దేవుడు అని ఒప్పుకునే దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయాడు.